గణేష్ విగ్రహం హైట్ ను బట్టి చలాన్లు హోం మంత్రి అనితపై విమర్శలు గణేష్ మండపాలకు అనుమతుల కోసం ప్రభుత్వం ఇటీవల సింగిల్ విండో విధానాన్ని తీసుకొచ్చింది అయితే మైక్ పర్మిషన్లు విగ్రహం హైట్ ను బట్టి చలాన్లు కట్టాల్సి ఉంటుందని హోం మంత్రి అనిత చెప్పడం వివాదాస్పదమవుతుంది మైక్ పర్మిషన్ కు రోజుకు వంద ఎకో ఫ్రెండ్లీ విగ్రహం మూడు నుంచి ఆరు అడుగులుంటే మూడు వందల యాభై రూపాయలు ఆరు పైన ఉంటే రోజుకు ఏడు వందల రూపాయల చలానా కట్టాలని సంబరాలకి వినాయక చవితి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం అలాగని బియాండ్ దట్ రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం అది చెప్పు ఉంటుందండి వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకొని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ని బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబోవ్ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి ఆ చలనాలు కూడా మన దగ్గరలో నీ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకొని ఇమ్మీడియేట్గా వాళ్ళ మూసి తీసుకొచ్చుకోవచ్చు సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వన్ అక్కడ ఐదు